హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను దోర్నాలకు వచ్చిన. మీకు అక్కడ బండి కనపడుతుంది కదా, ఆయన చూడండి ఏమి ఈడ తీస్తున్నావు అంటున్నాడు. ఆయన బండి నడుపుతుంటే ఆయన ముందు దొల్లుకుంటూ వస్తున్నాడు. ఇద్దరికి కాళ్ళు లేవు. ఇట్లా బండ్ల దగ్గర నిలబడి వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకుని డబ్బులు వెళ్తూ ఉన్నారు. ఏంటో ఈ పరిస్థితి పొగోడికి కూడా రాకూడదు నాకు తెలిసినైతే. అయితే ఎన్ని బాధలు పడుతున్నారో వాళ్ళు, అసలు ఎన్ని కష్టాలు పడుతున్నారో, కడుపు నింపుకోలేక ఎన్ని బాధలు పడుతున్నారో చూసారు కదా. నాకు తోచినంత నేను ఇచ్చాలే వాళ్ళకి. చూడండి ఫ్రెండ్స్, నాకైతే మస్తు బాధ అవుతుంది వీళ్ళని చూసి. మా తమ్ముడు ఇస్తున్నాడు. చిన్న నువ్వు గమనించిన ఆయన కూడా కాళ్ళు లేవు చిన్న.
गाँव మొత్తం ఫర్రేజో
ఇట్లా దోరణాలంతా తిరుగుతున్నారు వాళ్ళు సిటీ అంతా.
वो बाजार ना नहीं बाजार ना रे बारो जो करेंगे।
ఈయన ఒక బండి, ఆయన ఏమో ఈయన కాళ్ళు లేవు, బండి మీద నిల పడుకున్నాడు. ఆ గుంజటానికైతే కాళ్ళు ఉన్నాయిలే, దొబ్బుకొని పోయటానికి కాళ్ళు ఇద్దరికి లేవు. ఇట్లా అడుక్కుంటున్నారు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు అయితే. నలుగురు ఉన్నారు ఇట్లా అడుక్కునేటోళ్ళు. నేను వాళ్ళమ్మలి వాళ్ళమ్మడి పడుతున్నది అనుకున్నారా? అట్లా ఏం కాదులే, నేను వెళ్తున్నాను అనమాట బస్ స్టాండ్కి, అందుకు వాళ్ళకి వీడియో తీస్తున్నా. సరే, ఈయనకు కాళ్ళు లేవు, ఆయనకు కాళ్ళు లేవు అనుకో. ఒకవేళ ఎదురుగా బస్సు ఎవరన్నా తాగుపోతాడు గట్ల కనుక వస్తే ఎట్లా మరి? బండ్లు, బైకులు, ఆటోలు, లారీ వాళ్ళు అందరూ వస్తుంటారు కదా, అప్పుడు ఇలా పరిస్థితి ఏంది? నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు అసలు. నాకు వీళ్ళని చూస్తే మస్తు బాధ అవుతుంది. ఛా, ఎందుకు భగవంతుడు ఇలాంటి కష్టాలు పెడతాడో.